హలో గాయ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో శివరాత్రి పండుగ ఎలా చేసుకుంటాం, మేము ఎలా జాగారం చేస్తాం, ఎలా ఉపవాసం ఉంటున్నా చూడండి.
Hi guys, happy Shivaratri. నేను thank you all.
నాకు తెలిసి ఉపవాసం అయితే చాలా మంది ఉంటారు, హండ్రెడ్లో ఒక నైంటీ మెంబర్స్ అయితే ఉంటారు కదా. సో మీరు ఎలాంటి ఉపవాసం ఉంటారు? కొంతమంది ఫ్రూట్స్ అండ్ మిల్క్ తీసుకుని ఉంటారు కదా, ఇంకొందరు అయితే ఓన్లీ అంటే ఏమంటారు వాటర్ తాగి ఉంటారు, లేదంటే ఇంకొందరు అయితే అసలు మొత్తమే ఏం తీసుకోకుండా ఈవెన్ ఉమ్ము కూడా తీసుకోకుండా ఉంటారు కదా. మేమైతే మా ఫ్యామిలీలో నేనైతే మేము ఇలాగే చేస్తామండి, ఉమ్ము కూడా మింగకుండా ఉంటాము. అండ్ నెక్స్ట్ డే అంటే ఈవినింగ్ వరకు, ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మేమైతే ఫస్ట్ ఒక పొద్దు అయితే ఇరుస్తాం. ఎలా అంటే ఖర్జూర పండు ఉంటుంది కదా, ఫస్ట్ అయితే దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఫస్ట్ ఖర్జూరం పండు తిన్న తర్వాత మేము ఈవెన్ వాటర్ కూడా తాగుతామన్నమాట. మాకైతే మా పెద్దలు చెప్పింది అదే, అండ్ మా నాన్నమ్మ చెప్పింది. యాక్చువల్లీ ఈ జనరేషన్లో ఏంటంటే ఎప్పుడు పడితే అప్పుడు, అంటే ప్రతి ఇయర్ ఎవరికి వీలైతే అప్పుడు ఉపవాసం ఉంటున్నారు. అట్లా కాదండి, మా నాన్నమ్మ చెప్పింది ఏంటంటే ఎప్పుడైతే మండే వస్తుందో అప్పుడే ఉపవాసం ఉండాలి, లేదంటే వదిలేయాలి అన్నా కూడా అప్పుడే వదిలేయాలి ఉపవాసంని అని చెప్పింది అనమాట మా నాన్నమ్మ. సో మా మా అక్క మ్యారేజ్ అవ్వక ముందుకు ఫస్ట్ టైం మండే వచ్చింది చాలా ఇయర్స్ తర్వాత మా నాన్నమ్మ ఉపవాసం ఉన్నప్పుడు. అప్పుడు మా నాన్నమ్మ ఉపవాసం, మా నాన్నమ్మ పెద్దగా అయిపోయింది, ముసలమ్మ అయిపోయింది అనేసి మా నాన్నమ్మ ఉపవాసం మా అక్కకి ఇచ్చేసింది. ఆ తర్వాత నేనైతే ఫస్ట్ ఉన్నాను అనమాట. నేను, మా చెల్లి, మా అక్క ముగ్గురం ఉన్నాము. సో ఇప్పటికీ మేము నాకు తెలిసి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది నేనైతే ఫాస్టింగ్ ఉండబట్టి. మేమైతే వాటర్ ఏవైనా ఉమ్ము కూడా మింగకుండా ఉంటామన్నమాట. మీరు ఎలా ఉంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ డే అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోర్ తర్వాత మళ్ళీ మేము కొత్తగా, అంటే మేమనే కాదు ఎవరైనా ఇలాగే చేస్తారనుకుంటా కదా, అవునా కాదా ఖచ్చితంగా కమెంట్ చేయండి. మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్గా బ్రష్ చేసి మళ్ళీ తలంటూ స్నానం చేసుకొని మళ్ళీ దేవుని పటాలకి అవన్నీ తూడ్చి నీట్గా మళ్ళీ ఫ్రెష్ పువ్వులు పెట్టి అవన్నీ పూజ అయితే మేమైతే స్టార్ట్ చేసుకుంటామని. మీరు ఎలా చేస్తారో చెప్పండి. ఆల్మోస్ట్ అందరూ ఇలాగే చేస్తారు, బట్ కొంతమంది కాదు, అవునా కాదా నిజం చెప్పండి. అవును, ఇంతకీ మీరు జాగారం చేశారా లేదా? మేమైతే ఈవినింగ్ అయిపోయింది, ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చి నేనైతే ఉపవాస దీక్షను అయితే అంటే విడిచిపెట్టాను. ఓన్లీ ఫ్రూట్స్ మిల్క్ అయితే తా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ నేను మళ్ళీ పూజ చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టి పప్పు అన్నం కూడా నైవేద్యంగా పెట్టిన తర్వాత అప్పుడు నేనైతే తింటానమాట. కానీ టెంపుల్లో అయితే చాలా జనాలు ఉన్నారండి. ఒక్కొక్క టెంపుల్ దగ్గర కిలోమీటర్ల దూరమే క్యూ అయితే కట్టింది. నేను ఉపవాసం ఉన్న అప్పటికి నాకు ఎయిట్ థర్టీ అయింది. అసలు నిలబడి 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 కాళ్ళు నొప్పి లేసాయి. అయినా కూడా నించున్న దేవుడు నాకు తెలిసి పరీక్షిస్తున్నాడేమో, నేను ఉంటానా లేనా, లేదంటే దాహం వేసి నీళ్ళు తాగుతానా కూర్చుంటానా అనేసి. బట్ అయినా కూడా వన్ టూ అవర్స్ అయితే లైన్లో నించుని మరి ఈవినింగ్ అయితే దేవుడి దర్శనం చేసుకుని తీర్థం అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే ఈ ఇయర్ ఇలా మా ఇంట్లో అయితే నేను శివరాత్రి అయితే పూజ చేసుకున్నాను. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? I hope అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. చాలా మందికి ఇష్టమైన పండుగ కదా. మనం సంవత్సరం అంతా తింటూనే ఉంటాం, ఒక్కరోజు ఉపవాసం ఉంటే ప్రాబ్లం ఏం లేదు కదా, హెల్త్ చాలా బాగుంటుంది కదా. సో అందుకనే ఎవరైనా ఉండొచ్చు, బట్ మండే వస్తే బెటర్ ఆప్షన్ అనేసి నేను అనుకుంటున్నాను. నేనైతే మా ఇంట్లో శివలింగం లేకపోతే నేనైతే గ్రేప్స్ కట్ చేసి శివలింగంలా చేసి దానికైతే అభిషేకం అయితే చేశాను. ఇంట్లో అభిషేకం చేయాలి అని చాలామంది అంటే, సో అందుకని నేనైతే అభిషేకం చేశాను. ఏంటి శివుడి ఫోటో పెట్టుకోలేదు అని అనుకుంటున్నారా? రెండు రెండు ఫోటోలు ఇంట్లో ఉండొద్దు అని అన్నారు కాబట్టి నేనైతే అన్ని అన్ని దేవుళ్ళ ఫోటో ఒకటే ఉంది కాబట్టి సో నేనైతే అక్కడే పూజ అయితే చేసుకున్నాను. నేను మా హస్బెండ్ అండ్ మా పిల్లలమైతే మేము శివుడికి అయితే లింగం అంటే గ్రేప్ లింగం ఉంటుంది కదా, గ్రేప్స్తో చేసిన లింగము, నేనైతే పంచామృతాలతో అయితే నేనైతే అభిషేకం అయితే చేసి శివుడికి సంబంధించిన అష్టోత్తరాలు అండ్ శివుడికి ఏమేమైతే ఉంటాయో సో అవన్నీ అయితే నేనైతే చదువుతూ నేనైతే పూజ అయితే చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది నా నా పూజ అండ్ నా మా ఇంట్లో పూజ జరుపుకునేది? మీకు నచ్చితే ఖచ్చితంగా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.